మీరు రామాయణాన్ని జాగ్రత్తగా చూడండి. రాముడు ఎన్నో చోట్ల మాట్లాడతాడు. రాముడు ఎన్ని చోట్ల మాట్లాడినా రాముడు చెప్పేది ఎప్పుడూ ఒక్కటే చెప్తాడు. తన అభిప్రాయం చెప్తాడు, అందరినీ అడుగుతాడు, అన్నీ వింటాడు, చివర తన అభిప్రాయం చెప్తాడు. చెప్పేటప్పుడు నేను ఇలా అనుకుంటున్నాను కాబట్టి ఇలా చేస్తే బాగుంటుంది అని రాముడు అన్న శ్లోకం మీకు రామాయణంలో కనపడదు. రాముడు ఎప్పుడు మాట్లాడినా చివర ఒక మాట అంటాడు, ఇది పెద్దలు నేర్పిన మార్గం, ఇది శాస్త్రం చెప్పిన మార్గం అంటాడు. రాముడు అనుష్ఠించడానికి, ఒక నిర్ణయం చేయడానికి, ఇతరులను నడిపించడానికి రాముడు ఎన్నుకునే మార్గం ఏది అంటే పెద్దలు చెప్పినది, శాస్త్రప్రోక్తమైనది. ఈ రెండు కానిది తన బుద్ధికి తోచినది రాముడెన్నడూ ఉపయోగించడు. ఇది శ్రీరామాయణంలో ఉండేటటువంటి అద్భుతం. మూడవది, నిజమైన భక్తి అంటే అంటే ఏమిటో రాముణ్ణి చూసి నేర్చుకోవాలి. రాముని యొక్క జీవితంలో ఏ ఒక్క వ్యక్తి పనికి మాలినవాడు కాదు. ఎవరైనా కానివ్వండి, రాముడు వాళ్ళని నువ్వు పనికి మాలిన వాడివన్న మాట మాత్రం వాడ్డు. నువ్వెందుకు పనికొస్తావు, నీ వలన ఏం ఉపయోగం అన్న మాట అనడం. ఈశ్వర సృష్టిలో ప్రతి వస్తువునకు ఒక విలువ ఉంది తప్ప అది నాకు ఉపయోగపడకపోవచ్చు, కానీ అది ఉపయోగం కోసమే ఈశ్వరుడు సృష్టించాడంటాడు. అందుకే ఆయన దృష్టిలో ఆయన నోటి వెంట ఆ మాట రాదు. ఈ మూడు రామాయణం చదివినప్పుడు రాముడి యొక్క శీలంలో కనపడేటటువంటి వైభవోపేతమైనటువంటి విషయములు. అందులో అన్నిటికన్నా గొప్పది ఏది అంటే ఆయన యొక్క ధర్మానుష్ఠాన ప్రక్రియ. ఆయనకి ధర్మము వినా ఇంకొకటి అక్కర్లేదు. శ్రీరామాయణంలో వాల్మీకి మహర్షి యొక్క రచన ఎందు ఒక వైచిత్ర్యం. రామాయణంలో వాల్మీకి మహర్షి ఎవరికీ కితాబులు ఇవ్వరు. ఈవిడ చాలా గొప్పది అని కానీ, ఈయన చాలా చెడ్డవాడని కానీ, ఈయన చాలా మంచివాడని కానీ ఆయన ఏమీ మాట్లాడరు. ఆయన ఏం జరిగిందో చెప్తూ ఉంటారు. ఏం జరిగిందో చెప్తూ ఉంటే దాన్ని బట్టి ఏది మంచో ఏది చెడో మీరు గ్రహించాలి. ఎంత చమత్కారంగా చెప్తారంటే, తెల్లవారుజామున రావణాసురుడు నిద్రలేచాడు బ్రహ్మముహూర్తంలో. తప్ప ఒప్ప? పరమ ఒప్పు, లేవాలి నిద్ర. కాబట్టి రావణుడు తప్పు చేశాడనడానికి మీ దగ్గర సాక్ష్యమే ఉండదు. నిద్ర లేవగానే రావణాసురుడికి పరకాంత జ్ఞాపకానికి వచ్చింది. పరుల ఇల్లాలు మహాపతివ్రత అయినటువంటి సీతమ్మ యందు కామాన్ని పొంది వెనక తన అనుచరులు మధ్యపాత్ర పట్టుకుని వస్తూ ఉంటే తిన్నగా అశోకవనానికి వెళ్ళాడు. ఇప్పుడు రావణుడిది మంచి బుద్ధ చెడ్డ బుద్ధ? తెల్లవారుజామున లేవడం గొప్ప, తెల్లవారుజామున లేచి చెయ్యవలసిన పని చెయ్యడం గొప్ప, ఏది గొప్ప?
రాముడి అది మన విచక్షణకి విడిచిపెట్టేస్తాడు. నువ్వు ఎలా బ్రతకాలనుకుంటున్నావో నీ ఇష్టం. నీకు తెల్లవారుజామున లేచి అలాంటి పనులు జ్ఞాపకానికి వస్తాయంటే నీ ఇష్టం. రావణుడు ఏమయ్యాడో అదే అవుతుంది. కాదు రాముడిలా ఉండాలనుకుంటున్నావా, రాముడు మంచివాడు అని ఆయన ఏమనరు. రాముడు ఏం చేస్తాడో చెప్తారు. రాముడు కూడా లేచాడు మంచి ఆ హేమంత ఋతువులో. నిద్ర లేచి తెల్లవారుజామున మూడు గంటలు దాటగానే భార్యతో లక్ష్మణస్వామితో కలిసి నదీ స్నానానికి వెళ్ళాడు. ఏనుక్కొక దానికి దాహం వేసింది. ఆ ఏనుగు వచ్చి ఆ పక్కన నిలబడి, ప్రవాహం కింద నిలబడి మంచినీళ్లు తాగుదామని తన తొండాన్ని నీటికి తగిలిస్తోంది. కానీ పీల్చట్లేదు, వెనక్కి తీసేస్తాం. దాహం వేస్తున్న ఏనుగు నీళ్లు తాగట్లేదు. ఎందుకు తాగట్లేదంటే నీళ్ళంత చల్లగా ఉన్నాయి. అది తన తొండంలోకి తీసి నోట్లో పోసుకోవడానికి ఇంత చల్లగా ఉన్నాయని తాగలేకపోతోంది. దాహమేసిన ఏనుగు నీరు త్రాగట్లేదు. రాముడు స్నానం చేశాడు. విహిత కర్తవ్యం ఏది తెల్లవారుజామున చెయ్యాలో అది రాముడు చేశాడు. ఏనుగు కూడా నీటిని తాగలేకపోయింది దాహంతో, రాముడు స్నానం చేశాడు. కాబట్టి రాముడు గొప్పవాడు అని వాల్మీకి అన్నారు. నువ్వు అర్థం చేసుకోవాలి. ఆయనకి వేదం మీద ఎంత నమ్మకం, బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవడం మీద ఎంత నమ్మకం, ఆ స్నానం మీద ఆయనకి ఎంత నమ్మకం. స్నానం చేస్తుంటే లక్ష్మణస్వామి రాముణ్ణి చూసి ఇంత కష్టమా అని భరతుణ్ణి కైకమ్మని నింద చేస్తాడు. ప్రాతకాలంలో నిద్ర లేచేది తల్లిని స్మరించి నిందించడానికి కాదు. ఆ ప్రస్తావన ఆపేసేయి లక్ష్మణ, ఇప్పుడు మాట్లాడకంటాడు. తెల్లవారుజామున లేవడం గొప్ప కాదు, తెల్లవారుజామున లేచిన తరువాత ఏది చెయ్యాలో తెలుసుకోవాలంటే రాముణ్ణి చూసి తెలుసుకోవాలి. శ్రీరామాయణం యొక్క కథాక్రమాన్ని మహర్షి అంత అందంగా తీసుకెడతారు. అదొక దృశ్య కావ్యం. మీరు చదువుతుంటే మీ హృదయ ఫలకం మీద కదలికలన్నీ కనపడుతుంటాయి. అలా కనపడేటట్టుగా అభివర్ణించగలిగినటువంటి శక్తి కలిగిన వాల్మీకి మహర్షి అక్కడక్కడ మెరుపులు మెరిపించారు. ఆ మెరుపులే ఆర్షవాక్కులు, ఆప్తవాక్కులు. ఇవి ఎప్పటికీ జ్ఞాపకం ఉండాలి. యథార్థమునకు ఈ శ్లోకాలు నోటికి రాకపోతే నన్ను మీరు క్షమించగలిగితే నేను ఒక సాహసం చేస్తాను, ఏదో తప్పు ఉన్నట్టే. ఆ శ్లోకం నోటికి రాదు అన్నారనుకోండి, విద్యుక్త కర్తవ్య నిర్వహణలో మీకు ఏదో పెద్ద లోపం ఉన్నది అని గుర్తు. కొన్ని కొన్ని తెలిసి ఉండవలసింది, కొన్ని కొన్ని నేర్చుకుని ఉండవలసింది. అది ఎవరికి తెలిసి ఉండాలో వారికి అది తెలియనప్పుడు వారు ఎవరిని ఎలా సంస్కరించాలో అలా సంస్కరించడం సాధ్యమయ్యే పని కాదు. నేను మీతో శ్రీరామాయణంలో వచ్చేటటువంటి అటువంటి మెరుపులు కథా సంవిధానంలో వెనక కథని ముందు కథని కూడా మధ్యకి చేరుస్తూ, మీరు రామాయణం చదువుతుండగా శ్లోకం చదవగానే అకస్మాత్తుగా ఆగిపోయి రామాయణం మీద రెండు చేతులు పెట్టి కుర్చీలో వెనక్కి వాలిపోయి కన్నుల నీళ్లతో కాసేపు అలా ఉండిపోతారు. అద్భుతం! అసలు ఇలా ఎలా వ్రాశారు ఈ శ్లోకాన్ని, ఎలా వచ్చింది నోటి వెంట అనిపిస్తుంది. అలా ఉన్న శ్లోకాలు అవి యథార్థమునకు జాతి నిర్మాణం కోసం ప్రయోగింపబడినటువంటి శ్లోకాలు. అందుకే ఇవి చాలా ముఖ్యము అని గుర్తుపట్టడానికి మహర్షి కొన్ని విశేషణాలు వేస్తారు, ముందు కానీ వెనక కానీ. దాన్ని బట్టి ఆ శ్లోకం ఎంత గొప్పదో, ఆ శ్లోకం మన ధారణలో ఉంటే మనం ఒక్కసారి ఆ శ్లోకాన్ని ఆధారం చేసుకున్నప్పుడు కథ ఒదిగిపోతుంది అందులోకి. అది ఆ శ్లోకాలకు ఉన్న గొప్పతనం. ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క కోణంలో రామాయణాన్ని ఉంచేసుకుంటుంది తనలోకి. ఒక శ్లోకం కథాపరంగా ధర్మపరంగా వంగిపోయింది అనుకోండి, ఒక శ్లోకం మనుష్యులకు ఉండవలసినటువంటి వేరొక గుణాన్ని, ఉదాహరణకు ఓర్పు అన్న గుణం ఉందనుకోండి, ఆ ఓర్పు ఎంత అవసరమో ఆ ఒక్క శ్లోకం జ్ఞాపకంలో ఉంటే మీకు మొత్తం అంతటినీ వంచి తీసుకొచ్చి మెదడులో పెట్టేస్తుంది. అప్పుడు తొందరపడి కోప్పడ్డం, కోప్పడి బాధపడ్డం ఉండవు. ఎందుచేతంటే కోపము ఒకే ఒక్క కారణం చేత మిత్రుడు. కోపము అన్ని వేళలా శత్రువు అని చెప్పడానికి ఉండదు. కోపము ఒక్క కారణం చేత మాత్రమే ఆదరించదగింది. ఆ కోపం ఒక్కటే శ్లాఘనీయమైన కోపం. కానీ ఆ స్థితిని పొందాలి అంటే ఎంతో సాధన ఉండాలి. ఆ సాధన ఉంటే కానీ ఆ కోపం రాదు. ఏ కోపం కీర్తింపదగిన కోపం అంటే కోపం మీద కోపం కీర్తింపదగింది. ఏమిటి నాకు ఈ దిక్కుమాలిన కోపం ఇలా చటుక్కుని వస్తుంటుంది, ఏదో మాట్లాడేస్తానని తన కోపం మీద తనకి కోపం వస్తుంది అనుకోండి, అదో ఉత్తమ లక్షణం. నేను తప్పు చెయ్యకూడదు అనుకుంటానండి, కానీ ఏమిటో నా కర్మ తప్పు చేస్తూ ఉంటాను, ఎలా నిగ్రహించుకోవడం అని ఎవరైనా మీ దగ్గరికి వచ్చి అడిగారు అనుకోండి, అందులో సంతోషించదగ్గ విషయం ఒకటి ఉంది. తను చేస్తున్నది తప్పు అని తను గుర్తించాడు అంటే ప్రథమ విజయం సాధించాడు. దాని నుండి విడివడలేకపోతున్నాడు. ఇప్పుడు ఆ ఒక్క మార్గం చెప్తే చాలు. అందుకే అన్ని వేళలా నేను తప్పు చేశాను అని ఒప్పుకున్నవాడిని తప్పు అని చెప్తే అది చెప్పడానికి కూర్చున్నవాడి కన్నా పెద్ద తప్పు ఉన్నవాడి ఇంకోళ్ళు లేడు. నాది తప్పన్నవాడిని ఒప్పుకుని ఒప్పులోకి దిద్దడానికి కూర్చున్నవాడు పెద్దవాడు తప్ప వాడి తప్పు ఒప్పుకున్నాడని చప్పట్లు కొట్టినవాడు పనికి మాలినవాడు. అందుకే కోపం మీద కోపం ఎక్కడొస్తుందో అదొక్కటే ఉత్తమ కోపం, అదొక్కటే శ్లాఘనీయమైన కోపం. మిగిలిన ఏ విషయంలోనైనా సరే కోపం అధమాధమం. ఆ కోపం ఎందుకు పనికొస్తుంది అంటే ఎవరికి కోపం వచ్చిందో వాడు పాడవడానికి పనికొస్తుంది, అంతే. వినా కోపము వలన ఉద్ధరణ ఉండదు.